నమస్తే. అమరావతిలో క్యాబినెట్ సమావేశాలు అయితే ముగిశాయి. సో ఈ క్యాబినెట్ సమావేశాల్లో హైలైట్స్ ఏంటో తెలుసుకుందాం. amaravati development గురించి జరిగాయి అంటున్నారు. సో జర్నలిస్ట్ జగదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు, welcome చెప్దాం. Hello sir. Sir, ఈ క్యాబినెట్ సమావేశంలో సో హైలైట్స్ ఏంటి సార్?
క్యాబినెట్ సమావేశంలో మొదటిది అసలు 24 నుంచి 29 మధ్యలో పరిపాలించే ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే కూటమి ఉందో, కూటమి తీసుకునే నిర్ణయాల పరంగా 29 లోపు అంటే ఎలక్షన్స్ లోపే రాష్ట్రానికి ఒక తీరు తెన్ను ఏర్పాటు చేయాలని డిసైడ్ అయ్యారు. అది ఎలా అవుతుంది? First capital. So capital అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలంటే దాని చుట్టూ ఉండే పరిసరాలు కానీ, దానికి ప్రపోర్షనేట్గా ఉండే అనుబంధంగా ఉండే ఇబ్బందులు కానీ అవన్నీ తొలగించడానికి మొదటిది ఈ భూసేకరణ ఏదైతే ఉందో ల్యాండ్ పూలింగ్ కొంతమంది నిరాకరించినప్పుడు దాన్ని భూసేకరణ ద్వారా భూమి లాక్కోవడం, అదే పుల్లింగ్ చేయడం కానీ, లేదంటే సేకరణ చేయడం వల్ల వాళ్ళకి ఒప్పించి వాళ్ళకి కొన్ని రకాల అవకాశాలు కల్పించి, లేదంటే ఒక ఇంత అగ్రిమెంట్ డీడ్ రాసుకొని ఆ పరంగా సేకరించి ప్రతిదానికి ఒక సెటప్ అనమాట. అంటే ఒక సైన్స్ హబ్ అని, టెక్నికల్ హబ్ అని, లేదంటే మెడికల్ హబ్ అని, ఇలాగ రకరకాలుగా అన్ని డిజైన్ దాని ప్రకారం ప్లానింగ్ ఉంది. ఆ రోజు ఇప్పుడు ఇక్కడ కూడా దానికి అన్ని ఎకరాలు అవసరమా, శంషాబాద్ అంత ఇది అవసరమా, ఇలాగా ఇలాగా మాట్లాడారు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి కూడా ఆయన అన్ని ప్రపోజ్ చేసినప్పుడు ఎంత ల్యాండ్ అవసరమా, ఇన్ని ఎకరాలు అవసరమా. ఇప్పుడు ఏమైంది, దేశంలోనే నెంబర్ 2లో వంతులో ఉంది ఇప్పుడు Best ఎయిర్పోర్ట్లో ఏది, శంషాబాద్.
Yes.
ఇంకా క్లీనింగ్ వాటిల్లో ఎప్పుడు సర్వీసెస్ పరంగా నెంబర్ 1 ప్లేస్ ఎప్పుడు కూడా, విస్తీర్ణ పరంగా నెంబర్ 2 నెంబర్ 3లో ఉంది. ఎందుకు ఇప్పుడు ముంబై ఉంది, ముంబై కూడా టెర్మినల్ 2 పక్కన కట్టారు. ఢిల్లీ ఉంది, టెర్మినల్ 3 కూడా కట్టాల్సి వచ్చింది.
Yes.
అంటే రాబోయే రోజులకు అనుగుణంగా ముందే ల్యాండ్ పుల్లింగ్ చేసి కట్టడం వల్ల ఆ ఇబ్బందులు ఉండవు కదా. మళ్ళీ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ను మినిమం 5 ఫ్లోర్స్ మించి ఉండకూడదు, అక్కడ ఖాళీ చేయండి, మొత్తం ల్యాండ్ పుల్లింగ్ అవుతుంది, ఇక్కడ రన్వే వేస్తాం, ఇబ్బంది కదా. ఒకసారి సిటీ ఎస్టాబ్లిష్ అయిపోతే ఎంతమంది ఎక్కడికి వెళ్తారు? సో అందుకు ముందుగానే చేయాలని ప్రపోజల్. అయితే దానికి అనుగుణంగా క్యాబ్స్, పొల్యూషన్ ఫ్రీ క్యాబ్స్, క్యార్వాన్లు, అమృత్ 2.1 ఒక పథకం, అంటే అప్పుడు 14, 19 ఒక అమృత్ పెట్టారు. ఇప్పుడు మరలా 24 నుంచి 29 మధ్యలో అమృత్ 2 అనే పథకం పెట్టి, అంటే మెయిన్ IT పరంగా కానీ, క్యాపిటల్ పరంగా కానీ, ఇండస్ట్రీ పరంగా కానీ ఏదైతే అభివృద్ధి చెందుతుందో దాని తద్వారా రెవెన్యూ జనరేట్ అవుతుందో దానికి సంబంధించి మౌలిక సదుపాయాలు కానీ, భౌగోళికంగా వచ్చే అవాంతరాలు ఏమీ అడ్డంకి లేకుండా దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మోరోవర్ 4P విధానం ఏదైతే ఉందో, ప్రైవేటు పబ్లిక్ అట్లా ఆ 4P విధానం ద్వారా ఎక్కడికక్కడ కన్స్ట్రక్షన్ వేగవంతం చేస్తున్నారు. ఒకటి పబ్లిక్ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసి దాన్ని పనులు ఎక్కడి వరకు వచ్చే సమీక్షించి వాళ్ళే ముందుకు తీసుకెళ్లేలాగా, ఇంకోటి ప్రభుత్వం పార్ట్నర్షిప్, ప్రైవేట్గా పార్ట్నర్షిప్, వీటన్నిటి కలిసి అవ్వడం వల్ల త్వరితగతిన ఎక్కడైనా ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఎవరైనా ఇన్ఫామ్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లేలాగా.
Yes.
మరోవైపు సిఆర్డిఏ పథకం కింద, క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీ కింద కూడా ఏవేవి కావాలి, ఏంటి, ఎంత త్వరగా చేయాలి, దాన్ని మనం ఆల్రెడీ 1 year అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, ఎంత త్వరగా చేస్తే ఎస్టాబ్లిష్ అవుతుంది అనే దాని మీద దృష్టి పెడుతున్నాం. ఇలా దృష్టి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకి ఆ Amaravati nothing but Vijayawada area ఏదైతే ఉందో మీరు అబ్జర్వ్ చేస్తే మ్యాప్లో కూడా ఇటు హైదరాబాద్ నుంచి సేమ్ డిస్టెన్స్, అటు చెన్నై నుంచి సేమ్ డిస్టెన్స్, బెంగళూరు నుంచి కొంచెం ఎక్కువ డిస్టెన్స్.
Yes.
అఫ్కోర్స్ చెన్నై కూడా కొంచెం ఎక్కువ డిస్టెన్స్ ఉంది అంటే హైదరాబాద్తో పోల్చితే. కానీ బై రోడ్ ఏవైతే వీటన్నింటినీ కనెక్ట్ చేస్తూ మన నేషనల్ దాన్ని ఏమంటారు ఫాస్టెస్ట్ రన్వే టైప్లో ఏదో వేస్తున్నారు ఇప్పుడు ముంబై టు Pune మధ్యలో వేసినారు.
Yes.
అలా కానీ ప్రపోజల్ అయితే అన్నిటికీ యాక్సెస్ ఉంటుంది. అమరావతి అనేది ఒక కొత్త మహానగరం నిర్మించబడబోతుంది. తద్వారా రెవెన్యూ జనరేట్ అవుతూనే ఉంటుంది తరతరాలకి.
Yes.
ఈరోజు హైదరాబాదు ఎలా అసలు ఎక్కడ అసలు ఎప్పుడు ఢిల్లీ, కోల్కతా, ముంబై, చెన్నై అనుకునే ప్రజలకి హైదరాబాద్ ఒక మహానగరం ఎలా తయారైందండి? ఎప్పటి నుంచో ఉంది హైదరాబాద్. చాలామంది చెప్తారు నవాబుల నుంచి కూడా ఉందని చెప్తారు. నిజమే, నవాబుల నుంచి ఉంది.
Yes.
కానీ ఎప్పటికైనా మెట్రోపాలిటన్ సిటీ ఎప్పుడయింది? నవాబు ఉన్నప్పుడు మెట్రోపాలిటన్ సిటీ అవ్వలేదుగా. మరి దీనికన్నా ముందు కోల్కతా, మద్రాసు, బొంబాయి, ఢిల్లీ అయ్యాయి. కానీ మళ్ళీ ఇంకా హైదరాబాద్ కన్నా ముందు బెంగళూరు కూడా మెట్రోపాలిటన్ సిటీ అయిపోయింది, Ahmedabad కూడా మెట్రోపాలిటన్ సిటీ అయిపోయింది.
Yes.
7th major metropolitan city Hyderabad అయింది. ఎట్లా అయింది? దీనికన్నా మరి ముందు బెంగళూరు అయింది, అహ్మదాబాద్ కూడా అయిందిగా. సో అంటే ఫ్యూచర్లో ఏది ఎంత విస్తీర్ణంతో అవసరము, రాబోయే భావితరాలకి ఎలా కడితే మళ్ళీ మళ్ళీ దాన్ని మార్చక్కర్లేకుండా, ఎక్స్టెండ్ చేయకుండా, ల్యాండ్ పూలింగ్ లేకుండా, ఇబ్బందులు లేకుండా అయిపోవాలంటే ఇప్పుడే ముందు చూపుతో వెళ్ళాలి. ఆ కాన్సెప్ట్తో ఇప్పుడు ఆ క్యాబినెట్ సమావేశం మెయిన్ దాని మీదే. ఇప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి గురించి మాట్లాడుకుంటాం హైదరాబాద్.
Yes.
ఒక బెంగళూరు తీసుకుంటే కెంపెగౌడ గురించి మాట్లాడతారు. వాళ్ళు ఆ నగరాన్ని నిర్మించారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎందుకంటారంటే హైదరాబాద్ కూడా రాబోయే 100 ఏళ్ళ వరకు కూడా ఈ డ్రైనేజ్ సిస్టము, వాటర్ సిస్టము ఎలా ఉంటే కరెక్ట్ అనేది ఒక డిజైన్ చేసేసాడు ఆయన. ఈ రోజుకి అదే మారుతుంది, చిన్న చిన్న మాడిఫికేషన్తో స్ప్రెడ్ అయిన సిటీని స్ప్రెడ్ చేసుకుంటున్నాం. అది కాదు, ఇప్పుడు ఈ రోజుకి చెప్పుకుంటున్నాం కదా.
Yes.
అలాగే ఇక్కడ కూడా రాబోయే నెక్స్ట్ ఒక 100 ఏళ్ళ వరకు మహానగరం ఎలా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆ తర్వాత అప్పుడు చూద్దాం. అప్పుడు మళ్ళీ టెక్నాలజీ ప్రకారం, అప్పుడు ఉండే జనాభా ప్రకారం ఎలాగ ఇబ్బందులు ఉంటే దాన్ని ఎలా అధిగమించాలి అనే దాని మీద ముందుగా నిర్ణయించుకుంటారు. మరోవైపు బెంగళూరు లాంటి మహానగరంకి అక్కడ ఉండే ఎంటర్ప్రీనర్స్కి అందరూ ఏం కోరుకుంటారంటే, ఆ ట్రాఫిక్ భయంకరంగా అయిపోయిన నేపథ్యంలో ఖచ్చితంగా బెంగళూరు లాంటి మరో నగరం దీని దగ్గరలో ఇంకో సిటీ అనేది తయారైతే బాగుంటుందని చాలామంది యంగ్ ఎంటర్ప్రీనర్స్ ఏది ఒక సభా వేదిక సాక్షిగా మాట్లాడుతున్నారు, కొంతమంది Tweet చేస్తున్నారు.
Yes.
వెంటనే దాన్ని లోకేష్ అండ్ టీం అది పట్టుకుంటున్నారు. మంత్రి లోకేష్ గారు వాళ్ళ టీం కూడా ఇమీడియట్ క్యాచ్ చేసి, రండి మీకు అక్కడ ఇబ్బందిగా ఉంటే రండి ఇక్కడ మా అమరావతిలో పెట్టండి, రండి మా వైజాగ్లో పెట్టండి, లేదు మీకు అంత దూరం రావాలని ఇష్టం లేదా మా రాయలసీమలో పెట్టండి, కర్నూలుకి అనంతపురం మధ్యలో పెట్టండి, మీకేం కావాలంటే అది చేస్తాం అని చెప్తున్నారు. సో దానికి కూడా కొంతమంది రాజకీయ పరంగా ఫీల్ అయిపోతున్నారు. బెంగళూరులో ఉండే కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇండైరెక్ట్గా లోకేష్ గారి మీద సెటర్లు వేశారు, మీ రాష్ట్రం మీరు చూసుకోవచ్చు కదా మాకు. అవును, మీరు మీకు సరిగ్గా మీ దగ్గర సదుపాయాలు లేవు, మాకు ఇబ్బంది అవుతుందని మీ దగ్గర బిజినెస్ మ్యాన్ అడుగుతుంటే మీరు పట్టించుకోవట్లేదు. అందుకు మేము అంటాం, సరే పక్కిల్లే మాది కదా, మా ఇంటికి రండి, మా ఇంట్లో ఉండండి, మీకు అన్ని సదుపాయాలు మేము ఇస్తాం అడుగుతా.
Yes.
అది కదా ఛాన్స్, ఆ అవకాశం అందిపుచ్చుకోవడం అంటే. సో అది జరుగుతుంది కాబట్టి శరవేగంగా అన్ని రకాలుగా జరుగుతుంది. ఒకవైపు పథకాలు ఇస్తూ, మీరు అక్కడ గమనించారు లేదా, పథకాలు ఏవైతే సూపర్ 6 అనుకున్నారో అవన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ఇక్కడ అభివృద్ధి వైపు పరుగులు పెట్టేస్తారు చేస్తున్నారు.
Yes. Yes, కొత్తవి కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు.
ఇలా ఇంక్లూడ్ చేసి వాళ్ళకు ఒక నాలెడ్జ్ వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేస్తే ఈ పథకాల మీద ఎవడు ఆశపడుతున్నప్పుడు ఏ పథకాలు వద్దు స్వామి, ఇవన్నీ ఎందుకు, మనం సొంతంగా డెవలప్ అవుదాం, మనం జాబ్ చేసుకుందాం, లేదా మనం బిజినెస్ చేసుకుందాం, ఇది కదా ఆలోచన కలగాల్సింది.
ఎస్. అవును.
చాలామంది అంటారు, బా ఏ పథకాలు అయితే తిట్టుకున్నాం మళ్ళీ అదే పథకాలు వీళ్ళు అనుసరిస్తున్నట్టు అలా తయారు చేశారు. నవరత్నాలు అని చెప్పేసి, ఒరే నువ్వు కదలకరా, కూర్చుని దగ్గర నీకు అన్నీ వస్తాయి, నువ్వు సోమరిపోతులాగా బద్ధకంతో అలాగే ఉండరా అనేలా తయారు చేసిన దాన్ని వెంటనే తీసేయాలంటే కష్టం. ప్రజలు కూడా అలాగే తయారయ్యారు.
Yes.
మెల్లమెల్లగా అవి ఇస్తూనే ఇవన్నీ కల్పిస్తే అప్పుడు దీనివైపు ఎవడు చూడ్డు, దానివైపు పరుగులు పెడతాడు.
Yes sir.
అదే వాళ్ళ క్యాబినెట్ యొక్క ప్రధాన ఉద్దేశం.
Yes. Okay sir, thank you.